ఈరోజు మన భారతదేశం చేసే పనికి పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి, చైనాకి ఎవరైతే మనకి శత్రువులుగా ఉన్నారో, ఎవరైతే మనల్ని శత్రువుగా భావిస్తున్నారో వాళ్ళందరూ కూడాను గుండెల్లో గుబులు తెచ్చే పని చేసిందన్నమాట. గుండెల్లో పెద్ద రాయి వేసింది వాళ్ళ గుండెలో. ఏంటంటే అది భారత గగనతలానికి ఇప్పుడు మరింత స్పష్టమైన రక్షణ దొరకబోతుంది. శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించే రాఫెల్ యుద్ధ విమానాలను ఏకంగా 114 సంఖ్యలో కొనుగోలు చేసేందుకు భారత ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పూర్తిగా వివరాలు మనం తెలుసుకుందాం. దాదాపు 3.25 లక్షల కోట్ల భారీ ఖర్చులతో కూడిన ఈ డీల్కు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని కమిటీ ఆమోదం చేసిందన్నమాట. ఇప్పటికే మన దగ్గర 36 రాఫెల్ విమానాలు ఉన్నాయి. ఇప్పుడు రాబోయే ఈ కొత్త విమానాలతో మన వాయుసేన పవర్ మునుపటి కంటే చాలా రెట్లు పెరిగిపోతుంది. వాయుసేనే కాదు, మన నౌకాదళం కూడా ఇప్పుడు మరింత ఫార్మల్గా తయారైపోతుందన్నమాట. సముద్రంలో శత్రువుల కదలికలను ఇట్టే కనిపెట్టే 6 P-8I నిఘా విమానాలు కూడా అమెరికా నుంచి కొనబోతున్నారు. అదేవిధంగా దీనికోసం దాదాపు 27,000 కోట్లు ఖర్చు చేస్తున్నారన్నమాట. ఇప్పటికే మన దగ్గర 12 విమానాలు ఇలాంటి నిఘా విమానాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు రాబోయే కొత్త వాటితో కలిపి హిందూ మహాసముద్రంపై మన నిఘా మరింత పటిష్టం అవుతుంది. రాఫెల్ డీల్ విషయానికి వస్తే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మాక్రాన్ త్వరలోనే ఇండియన్కు రానున్నారన్నమాట. ఈ సమయంలోనే ఓ ఒప్పందంపై అధికారిక సంతకాలు కూడా జరిగాయి. ఇందులో కేవలం యుద్ధ విమానాలే కాదు, వాటిలో వాడి అత్యాధునిక క్షిపణులు, పైలట్లకు శిక్షణ ఇచ్చే థియేటర్లు, అదేవిధంగా స్పేర్ పార్ట్స్ వంటివన్నీ కూడాను ప్యాకేజీలో భాగంగానే వస్తున్నాయని చెప్తా ఉన్నారు. ఇవి కాకుండానే నేవీ కోసం ప్రత్యేకంగా మరో 26 రాఫెల్ విమానాలు కూడా విడిగా సేకరిస్తున్నారంట. ఈ ఒప్పందాలు అన్ని పూర్తయితే ప్రపంచంలోనే అత్యధికంగా రాఫెల్ యుద్ధ విమానాలు కలిగి ఉన్న దేశంగా భారత్ నిలుస్తుంది. మొత్తంగా మన దగ్గర సుమారు 176 రాఫెల్ ఉంటాయి. అంతేకాదు, ఈ విమానాల తయారీ, రిపేర్లకు సంబంధించి పనులన్నీ కూడా ఇండియాలోనే జరిగేలా ప్లాన్ కూడా చేస్తున్నారు. దీనివల్ల మన దేశం ప్రపంచ స్థాయిలోనే రక్షణ రంగానికి ఒక ప్రధాన కేంద్రంగా మారుతుందన్నమాట. ఆల్రెడీ గ్లోబల్ ఫైర్ ఇండెక్స్ లోని భారతదేశానికి 4వ స్థానం ఇచ్చిందన్నమాట. చైనా 3వ స్థానంలో ఉంది. ఈ పవర్లోని మళ్ళీ 3వ స్థానానికి వెళ్దామని చెప్పేసి భారత ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది, చైనా కిందకి లాగుదామని. సో దానివల్ల మన భారతదేశం యొక్క శక్తిని కొంచెం కొంచెం పెంచుకుంటుందన్నమాట. సో చూద్దాం ఏమవుతుందో. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చితే కనుక మరి కొంతమందికి షేర్ చేస్తాను కోరుకుంటున్నాను. Thanks for watching friends.